ఫ్రెండ్స్ అందరు బాగున్నారా అండి? నేనైతే మీకు ఈరోజు ఒక పండును చూపెడతాను చూడండి. ఈ పండ్లు చూడంగానే మీకైతే వీటి పేరైతే తెలుసనే అనుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి సీతాఫలం పండ్లండి. మరి మీ ఏరియాలలో ఏం పేరుతో పిలుస్తారో నాకైతే చెప్పండి, అలాగే కామెంట్ చేయండి అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇవైతే ఊర్లలో అయితే చక్కగా దొరుకుతాయి ఎక్కడంటే అక్కడ. కానీ ఇంకా మనము సిటీలో ఉండే వాళ్ళకైతే కొనుక్కోవాలి. ఇవి వచ్చేసి నాటికాయలండి. చూడండి ఎంత చక్కగా పండినాయో. ఇంకా మా ఆపోజిట్లో ఉండే వాళ్ళు ఊరు నుంచి వెళ్ళి తెచ్చి అమ్ముతున్నారంటే మేము కూడా తీసుకున్నాము. ఇవి వచ్చేసి 100 రూపీస్కి 7 ఇచ్చారండి. నాటికాయలు దొరకడం అంటే చాలా కష్టమవుతుంది కదా ఇప్పుడు. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట కాయలంటే. ఇంకా సరే అనేసి నేనైతే తీసేసుకున్నాను. మరి మీకు కూడా ఇష్టమేనా ఈ కాయలంటే, ఈ పండ్లంటే మీకు కూడా ఇష్టమేనా? నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఊర్లో ఉన్నప్పుడైతే చక్కగా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు దారి పంటి ఉంటాయి అన్నమాట చెట్లు, అన్నీ తెంపుకొని వచ్చి తినేవాళ్ళము. కానీ ఇప్పుడైతే ఆ రోజు.